నమస్కారం, నా పేరు himanshu dhawan. మీకు వెరికోస్ హీల్ ఉంటే దాని యొక్క దుష్ప్రభావాలు ఏమిటి? మొదటగా వరికోస్ హీల్ దుష్ప్రభావాలను తెస్తుంది. వెరికోస్ హీల్తో పాటు మీరు కొన్ని సమస్యలను అనుభవిస్తారు. మొదటగా పాయింట్ నొప్పి. నొప్పి వాపు కారణంగా వస్తుంది. మీ వెన్స్ వాపుగా ఉంటే అది మీకు పెయిన్ ఇస్తుంది. రెండవ సమస్య ఏమిటంటే వృషణాలు తమ పనితీరుతో పనిచేయలేవు. మీ ప్రదర్శన సామర్థ్యం ఒక వంద మీటర్లు పరుగెత్తడం అనుకుందాం. కానీ మీరు అలసిపోయి మీ శరీరం అలసట అనిపిస్తే మీ శరీరం కేవలం యాభై మీటర్లు మాత్రమే పరుగెత్తగలదు. అలాగే మన వృషణాలు కూడా. దీనికి పూర్తి శక్తి లభించకపోతే దాని పనిచేసే సామర్థ్యం తగ్గుతుంది. రెండవ సమస్య వంధ్యత్వం. వేరికోస్ హీల్ రోగులలో వంధ్యత్వం సాధారణం. మీకు వేరికోస్ హీల్ ఉంటే దాని పక్క ప్రభావంగా వంధ్యత్వం రావచ్చు. దానివల్ల మనకు గర్భధారణలో ఇబ్బంది ఉంటుంది. దీనితో పాటు మూడవ సమస్య కూడా ఉంది. దాన్ని మేము రేడియేటింగ్ నొప్పి అని పిలుస్తాము. రేడియేటింగ్ పెయిన్ అనేది మీ వృషణాల నుండి ప్రారంభమయ్యే నొప్పి. ఇది మీ నాభి చుట్టూ, మీ తొడ కింద, ఈ శరీర భాగంలో మరియు మీ కాళ్ల వైపు కూడా వెళ్ళవచ్చు. ఈ నొప్పులు కూడా సమస్యాత్మకమే. దానివల్ల మీ నొప్పి రేడియేట్ అవుతుంది. దీనితో పాటు అంగస్తంభన యొక్క దుష్ప్రభావం కూడా వస్తుంది. చాలా తక్కువ రోగులకు ఈ సమస్య ఉంటుంది. అవి వెరికోస్ హీల్తో సంబంధం కలిగి ఉంటాయి. కానీ వెరికోస్ హీల్ గుర్తించబడిన తర్వాత అంగస్తంభన లోపం ఏర్పడిన రోగులను మనం చూశాం. వీటితో పాటు మరొక పక్క ప్రభావం కూడా ఉంది. దానిలో నేను వృషణాల సంకోచం అని చెప్పాను. నేను దాన్ని అత్యంత ప్రధానమైనది అని పిలుస్తాను. వృషణాలు తమకు ఆహారం లభించకపోతే, పోషణ లభించకపోతే వాటి పరిమాణం తగ్గడం ప్రారంభిస్తాయి. దీన్నే వృషణ క్షీణత అంటారు. కాబట్టి ఇది మరో దుష్ప్రభావం అని నేను చెప్పగలను. దానివల్ల మన వృషణాలు నెమ్మదిగా సంకోచించుకుంటాయి మరియు దాని సామర్థ్యంలో లోపం రావడం ప్రారంభమవుతుంది. వీటితో పాటు మనకు వచ్చే అతి పెద్ద సమస్య హార్మోనల్ ఇంబాలెన్స్. ఇవన్నీ చాలా దశల తర్వాత జరుగుతాయి. వెరికోస్ హీల్ చాలా ఇబ్బంది కలిగిస్తుంది. అక్కడ మనకు వచ్చే సమస్య హార్మోన్ల అసమతుల్యత. అక్కడ టెస్టోస్టెరాన్ సరిగా ఏర్పడటం లేదు. మన శరీరం వేరుగా పనిచేయడం మొదలు పెడుతుంది. మన ఎఫ్ఎస్హెచ్ మరియు ఎల్హెచ్ స్థాయిలు దిగజారుతాయి. దానివల్ల మనం ఇబ్బంది పడతాం. దాని వలన మనకు వంధ్యత్వం రావచ్చు. కాబట్టి ఇవి కొన్ని ప్రధాన దుష్ప్రభావాలు.
ఈ కారణంగా వరికోస్ హీల్ చికిత్స పొందడం అవసరం. దీనికోసం మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారా? మీరు హోమియోపతి అయినా ఆయుర్వేదం అయినా మీరు సర్జరీ కూడా అవలంబించారా? అది ముఖ్యం కాదు. ఈ కారణంగా వరికోస్ హీల్ చికిత్స పొందడం అవసరం. వీటితో పాటు మీకు ఏవైనా ప్రశ్నలు లేదా సందేహాలు ఉంటే దయచేసి అడగండి. అప్పుడు మీరు క్రింది ఇచ్చిన నంబర్కి కాల్ చేయవచ్చు. మీరు నా టీంతో మాట్లాడవచ్చు మరియు మేము మీకు సరైన సమాధానం ఇవ్వగలము. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.